రైట్ డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు లైవ్ ఆలోచనలు అన్నీ ఉన్నాయి వెనక అని చెప్పి వారు ఊహించుకొని రాశారు రాయటమే కాదు ఈ సైట్ కండిషన్ విజిట్ కండిషన్ అనేది కేవలం ఈ సింగరేణిలో ఇప్పుడే పెట్టారు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎక్కడా లేదు కేవలం వారు అనుకున్నటువంటి వారి వ్యక్తులకు ఇవ్వటం కోసమే దీని కండిషన్ పెట్టి ఈ కార్యక్రమం అంతా సింగరేణి దోషిపెట్టడం కోసం ప్రయత్నం చేస్తున్నారని ఒక దాని చుట్టే తిప్పారు వారు రాయటమే ఆలస్యం ఇంకో ఆయన లేఖ రాసిండు ఇంకో ఆయన లేఖ రాయటమే ఆలస్యం ఇంకో ఆయన ఆడి నుంచి వచ్చేసి అసలు ఏంటి మీ ముగ్గురు సంబంధం రైట్ సరే రాధాకృష్ణ గారు సైట్ విజిట్ కండిషన్ అనేది సింగరేణిలో మొట్టమొదటిసారి బట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఆయనకు కావలసినటువంటి వాళ్ళకి అందించడం కోసం పెట్టడం కోసం ఇది పెట్టాడు అని నేను సరే నువ్వు ఊహించిందంతా రాసుకున్నాం పర్వాలేదు నేను తెల్ల ఎమటే కండిచ్చాను వాస్తవంగా ఇటువంటి టెండర్సు కానీ లేకపోతే వాటికి సంబంధించిన వ్యవహారాలు కానీ రోజువారీ కార్యక్రమాలు కానీ ఏ ఒక్క నిర్ణయం పైన కానీ సంబంధిత మంత్రి దగ్గర రావు అసలు ఒక ఫైలు రాదు లేకపోతే నా దగ్గరకు వచ్చి నా నిర్ణయం కోసం కూడా రాదు ఇది ఇట్ ఈజ్ అన్ అటానమస్ ఇండిపెండెంట్ హండ్రెడ్ అండ్ ఫైవ్ ఇయర్స్ బోర్డు ఏర్పడి బోర్డు ఏర్పడి హండ్రెడ్ హండ్రెడ్ అండ్ ఫైవ్ ఇయర్స్తో నడుస్తున్నటువంటి ఒక అటానమస్ సంస్థ హండ్రెడ్ అండ్ ఫైవ్ ఇయర్స్ నుంచి దాదాపు కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఇటు రాష్ట్రానికి కేంద్రానికి కూడా ఆస్తులను అందించడమే కాకుండా చాలా ట్రాన్స్పరెంట్గా వాళ్ళకి ఒక ప్రొసీజర్ ఉంది ఆ ప్రొసీజర్ ప్రకారం పోతూ ఉన్నాం ఆ ప్రొసీజర్లో మేము నాకు కానీ మంత్రిమండల దృష్టికి కానీ లేదా ఇంకో దృష్టికి కానీ వచ్చే అసలు దీంట్లో విషయమే లేదు ఈ కనీసం విషయ పరిజ్ఞానం కొద్దిగా ఉన్నా ఇంగిత జ్ఞానం ఉన్నా ఎవరైనా ఇది అర్థమైతే రాయ బట్ అయినా బట్ స్టిల్ ఆ తర్వాత నీ ఇది ఇందులో రాగానే అది చదవగానే నేను అనుకున్నా ఏంది ఇంత పెద్ద కథనం పేపర్ మొత్తం రాసింది ఇంకో లోతుల్లో కూడా ఇంకోటి రాసింది రకరకాల ఎటుటో తిప్పి రాసి సరే ముందు ఆ ప్రొసీజర్ ప్రకారం వాళ్ళు చేసుకున్నప్పటికీ ఇది నాలుగు కోట్ల మంది ప్రజలకు సంబంధించిన ఆస్థితి మీరు ట్రాన్స్పరెంట్గా చేస్తున్నట్టే కాదు యూ హ్యాడ్ టు బి సీన్ ఆల్సో సో ఫస్ట్ యూ స్టాప్ ది టెండర్స్ క్యాన్సిల్ ఇట్ లెట్ మీ ఎగ్జామినేట్ ఇట్ దెన్ ఐ కమ్ బ్యాక్ అగైన్ ఈ రాష్ట్ర ప్రజలకు వాస్తవాలు తెలియాలి మళ్ళీ వచ్చి నేను మాట్లాడతానని చెప్పి ఆ రోజు చెప్పి వార రోజు అవుతుంది లోపలనైనా వాస్తవాలు తెలుసుకొని సరే రాసింది పొరపాటు తప్పో ఇది జరిగిందని అనుకొని అనుకుంటారని నేను అనుకున్నాను వారు రాసిన దాని మీద లేఖ రాసిన వాళ్ళు వాళ్ళకైనా సరే గతంలో అనేక సంవత్సరాలు మంత్రులుగా పనిచేశారు కాబట్టి వాళ్ళకైనా తెలుసు వాళ్ళైనా మార్చుకుంటారనుకున్నాం లేకపోతే ఈ లేఖ చూసి చూసిన ఆయనైనా స్పందిస్తారనుకున్నాం ఫైన్ హరీష్ రావు గారు లేఖ రాయటం మంచిదైంది కిషన్ రెడ్డి గారు ఎంక్వైరీ చేయటం కూడా మంచిదైంది నేనొక్కడనే వాస్తవాలు చెప్తే సరే ఏదో నేను రాధాకృష్ణ గారు మీద కోపంతో ఆయన రాశాడు కాబట్టి ఆయన మీద కోపంతో నేను చెప్తున్నాడు అనుకుంటారేమో పోని వారు లేఖ రాశారు వారు ఎగ్జామిన్ చేస్తున్నారు ఆ చేసే జరుగు తంతు జరగాల్సిందే అని చెప్పి ఐ వెల్కమ్ అన్ కిషన్ రెడ్డి గారిని నేను ఇప్పటికి కూడా ఆ ఐ వెల్కమ్ హిస్ గెషల్ ఎగ్జామ్ చేయండి మీరు చేయాలి రాష్ట్ర ప్రజలకి దేశానికి కూడా తెలియాలి కేవలం కొద్ది మంది కొందరు వ్యక్తిగత ప్రయోజనాల కోసం రాష్ట్ర ఆస్తుల్ని ప్రభుత్వాలపై వ్యక్తులపైన అడ్డగోలు ప్రచారం చేస్తూ బతికేసేటువంటి వ్యక్తుల వాస్తవ రూపాలు బయట రావాలి చేయండి అని చెప్పాను చేయండి అని చెప్పడం నేను కూడా కొంత ఎక్సర్సైజ్ చేసి ఆ ఎక్సర్సైజ్ సంబంధించినటువంటి కాగితాలన్నీ ఈరోజు రాష్ట్ర ప్రజలకి మీ ద్వారా తెలియ కాకుండా నేను ఇక్కడ చెప్పటమే కాదు మీ అందరికి కూడా ఒక సెట్ ఇస్తాను ఇస్తాను నాది మాట్లాడటం అయిపోయిన తర్వాత చూపించడం అందరికీ సెట్ ఇస్తాను తెలియాలి ఎందుకంటే లేకపోతే ఎవరికి కావాల్సింది వారు మాట్లాడుతూ ఉన్నారు ఓన్లీ పత్రికలే కాకుండా నాయకులే కాకుండా సోషల్ మీడియాలో కూడా ఎవరు కావాల్సింది వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు సో దానివల్ల ఒక విషయాన్ని గమనించట్లే ఇది రాష్ట్ర ప్రయోజనాలు నష్టం చేస్తూ ఉన్నాం అనేటువంటి విషయం మర్చిపోయి ఎవరు కావాల్సిన వాళ్ళు చేస్తూ ఉన్నారు అందుకే నేను వాస్తవ పరిశీలిస్తూ ఉన్నాం సిఎంపిడిఐ సెంట్రల్ మైన్ ప్లానింగ్ అండ్ డిజైన్ ఇన్స్టిట్యూట్ సబ్సిడరీ ఆఫ్ కోల్ ఇండియా లిమిటెడ్ అండ్ ద మినిస్ట్రీ ఆఫ్ కోల్ ఇండియా ఈ సింగరేణి వాళ్ళు సంబంధించి రెండు వేల పద్దెనిమిదిలో టెండర్ బెలవటానికి టెండర్ డాక్యుమెంట్ తయారు చేసి మాకు పంపించండి అని ఆ కోల్ ఇండియా సంబంధించిన కంపెనీకి పంపించారు టెండర్ డాక్యుమెంట్ని మేము టెండర్ ఎట్లా పిలవాలో మీరు మాకు తయారు చేసి పంపించండి అని రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు బట్టి విక్రమార్కా లేడు బట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రిగా కూడా లేడు కాంగ్రెస్ ప్రభుత్వం లేదు ప్లస్ ఇది సింగరేణికి సంబంధించి కాదు కోల్ ఇండియా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పబ్లిక్ సెక్షన్ అండర్టేకింగ్ వాళ్ళే టెండర్ డాక్యుమెంట్ తయారు చేసి పంపించారు ఈ కాగితం కూడా మీ అందరికి ఇస్తాను నేను రెండు వేల పద్దెనిమిది దీంట్లో ఎంత స్పష్టంగా మెన్షన్ చేశారంటే సైట్ విజిట్ చదివనిపిస్తా సైట్ విజిట్ ఈజ్ మ్యాండేటరీ and the bidders are required to upload a certificate issued by the in charge officer of site stating that the firm had visited the site evar pettarandi ee condition call india nunchi singareni colonies ki meer tender document lo deen pondu parachundani pampochu idi 2018 lo singareni colonies సేమ్ సెంట్రల్ మైన్ ప్లానింగ్ అండ్ డిజైన్ ఇన్స్టిట్యూట్ సెప్టెంబర్ టూ థౌజండ్ ట్వంటీ వన్ ఇది మళ్ళీ ఆషామాషీ కంపెనీ కూడా కాదు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మినిస్ట్రీ ఆఫ్ కోల్ ఏ మినీ రత్న కంపెనీ వీళ్ళే టెండర్ డాక్యుమెంట్ తయారు చేసి పంపించారు టూ థౌజండ్ ట్వంటీ వన్ సైట్ విజిట్ సైట్ విజిట్ మ్యాండేటరీ అండ్ ద బెడ్డస్ ఆర్ రిక్వెస్ట్ టు అప్లోడ్ సర్టిఫికేట్ ఇష్యూ బై ద ఇన్ఛార్జ్ ఆఫీసర్ సైట్ స్టేటింగ్ ఇన్ ఫార్మ్ యాడ్ విజిట్ ద సైట్ వాళ్ళు దాన్ని వేసుకొని సింగరేణి కాలేజీ వాళ్ళు టూ థౌసండ్ ట్వంటీ వన్లో టెండర్ డాక్యుమెంట్ కూడా రిలీజ్ చేశారు టూ థౌసండ్ ఎయిటీన్లో రిలీజ్ చేశారు టెండర్ డాక్యుమెంట్ సింగరేణి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన బిడ్ డాక్యుమెంట్ వాళ్ళు ప్రిపేర్ చేసి పంపిస్తే అదే డాక్యుమెంట్ని వాళ్ళు పిలిచారు టూ థౌజండ్ ఎయిటీన్ ఇది టూ థౌసండ్ ట్వంటీ వన్లో పిలిచారు టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఎవరు ఉన్నారండి కాంగ్రెస్ గవర్నమెంట్ లేడు బట్టి విక్రమార్క డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా లేడు ఇదే సింగరేణి అప్పుడు కూడా పిలిచింది ఇదే కోల్ ఇండియా కోల్ ఇండియా మాత్రం అప్పుడు కూడా అదే ఇప్పుడున్న గవర్నమెంటే ఉంది సరే ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్ దిస్ ఈజ్ ఆల్సో సెంట్రల్ మైన్ ప్లానింగ్ అండ్ డిజైన్ ఇన్స్టిట్యూట్ ఆగస్ట్ ట్వంటీ త్రీ భువనేశ్వర్ వీళ్ళు కూడా సైట్ విజిట్ కంపల్సరీ ఉండాలని అటెండర్ డాక్యుమెంట్లో పెట్టేసి ఇజ్ ఎ బిడ్డర్ At the bidder's own responsibility, cost and risk, he is advised to visit and examine the site of works and its surroundings, approach road, soil condition, initiation report, existing works, if any, connected to the tender work, drawings connected to the work, if as available and obtain all information that may be necessary for preparing the bid and entering a contract for execution of the works. The cost of visiting the site shall be at the bidder's own. ఎక్స్పెన్సెస్ అండి ఆయన పెడుతూ దాని కింద సైట్ విజిట్ ఈజ్ ఎ మ్యాండేటరీ అండ్ ద బిడ్డర్స్ ఆర్ రిక్వెస్టెడ్ టు అప్లోడ్ ఎ సర్టిఫికేట్ ఇష్యూడ్ బై ద ఇన్ఛార్జ్ ఆఫీసర్ ఆఫ్ సైట్ స్టేటింగ్ దట్ ద ఫర్మ్ హ్యాడ్ విజిటెడ్ దిస్ సైట్ క్లియర్ అండి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎవరు ఉన్నారండి ఇదే సింగర్ సింగరండి నేను లేను కదా అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం లేదు కదా సరే ఓన్లీ సింగరేణికి సంబంధించి నేను ఆ మూడు అంశాలు మీకు చూపించాను సరే ఆ సింగరేణి కోల్ ఇండియా వాళ్ళు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం వాళ్ళు మొన్న పిలిచిన దాంట్లో కూడా ఈ కండిషన్ పెట్టుకున్నారు ఈ కండిషన్ ఎందుకు పెట్టారో మీకు అర్థమైపోయింది పోనీ సింగరేణి దాంట్లోనే ఉంది ఇంకెక్కడ దేశంలో ఎక్కడా లేదు ఈ బట్టి విక్రమార్కు వచ్చిన తర్వాతనే ఇది రాసిండు ఫలానా ఆయనకి ఇయటం కోసమే అని ఆయన లోపల కూర్చొని మొత్తం వండి వాసుకొని రాసిండు